హాయ్ ఎవరివన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ చెప్తానండి. నేను ఫస్ట్ టైం samosa తయారు చేశాను, ఎంతో టేస్టీగా ఉంది. ఇంక ఈ వర్షానికి మంచి samosa టీ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఫస్ట్ 1 కప్ మైదా, అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మీకు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటే 3 కప్స్ అయినా మైదా తీసుకోవచ్చు. నేను 2 కప్స్ మైదానే తీసుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చాలా స్మూత్ కలుపుకోవాలి, మరీ స్మూత్గా అవసరంలా. ఇలా కలుపుకొని ఒక మూత పెట్టేసి కవర్ చేయండి. ఒక 1 అవర్ దాకా నానబెట్టుకోవాలి. 1 అవర్ వరకు నానబెట్టుకున్నామంటే మనకి చపాతీలు అనేవి కూడా చాలా బాగా వస్తాయి. నేను రోల్ చేసుకొని ఇంక చపాతీ కూడా చేసేసుకున్నాను. అది చాలా ఈజీ కదా. రోల్ చేసి మనం రుద్దేసుకొని ఇలా పెనం మీద జస్ట్ లైట్గా హీట్ అయితే చాలండి. కొంచెం ఎక్కువ కాలకుండా మరీ ఇలా కాల్చుకోవాలి, ఎందుకంటే మనకి అవి samosa షీట్ టైప్లో వస్తుంది. ఇంకా ఇలా కట్ చేసేసుకొని అడ్జస్ట్ కట్ చేసుకొని మనకి ఎంతమైన కావాలో అలా కట్ చేసుకుంటే చాలండి. ఆల్మోస్ట్ నాకు 18 samosa దాకా వచ్చాయి. ఇంకా ఇలా నేను ఏ విధంగా అయితే కొలత పెట్టి చూపిస్తున్నానో సేమ్ అట్లాగే కట్ చేసేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా మనం samosa షీట్స్ అన్నీ కట్ చేసుకొని సేమ్ స్ట్రీట్ స్టైల్లో మనం ఎట్టా కొంటామో అదే ఫ్లేవర్తో మంచిగా ఎంత బాగా వచ్చిందో నాకైతే చూడండి. షీట్ కూడా అంత బాగుంది. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఇది చూడండి, దీంట్లో ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఇందులో ధనియాల పొడి, గరం మసాలా, సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, అన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని కారం మాత్రం 1 టేబుల్ స్పూన్ తీసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మన స్టఫింగ్కి అయితే రెడీ చేసేసుకున్నాను. మీ దగ్గర ఏదన్నా వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకో దాంట్లో ఉంటుంది కదండి, మైదానిలో కొంచెం వాటర్ వేసుకొని చూడండి. ఇప్పుడు ఏ విధంగా అయితే నేను చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా రోల్ చేసుకుంటూ మనం samosa స్టఫింగ్ పెట్టుకొని చేయాలి. నాకు కొంచెం 2-3 చేసేటప్పటికి కొంచెం ఇబ్బందిగా ఉండింది, ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను కాబట్టి. ఇంకా ఆల్మోస్ట్ తర్వాత నాకు అలవాటు అయిపోయింది, చాలా ఈజీగా చేసేసాను నేను. ఫస్ట్లో ఎవరికైనా కూడా చేసేటప్పుడు చాలా ఇదిగా ఉంటుంది. నాకు కూడా అంతే ఇదిగా ఉండిందండి, మా ఎలా చేయాలా అని. కానీ చేసిన తర్వాత అర్థమైంది, మనం ఎలాగైనా మనం సేమ్ రిబ్బన్ ఎలా ఫోల్డ్ చేస్తామో సేమ్ అట్లాగే ఫోల్డ్ చేశాను. ఇక్కడ నాకు ఫోల్డింగ్ కూడా ప్రాబ్లం అయిపోయింది. ఇంకా సరేలే అని చెప్పి ఇలా ఫోల్డ్ చేశాను ఫస్ట్ది. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ చాలా ఈజీ అయిపోయింది. ఫస్ట్ వన్ ఒకటి ఫోల్డ్ చేసి చూపించేశాను. ప్రతి ఒక్క ఎగ్జిట్కి మనము కొంచెం మైదా కలిపి పెట్టుకున్నది అప్లై చేస్తూ పెట్టండి, ఎందుకంటే అవి విడిపోకుండా ఉంటాయి. ఇలా ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని ఇంకా మనం కొంచెం ఆయిల్, ఎక్కువ నూనె కాగనీయకుండా కొంచెం ఆయిల్ హీట్ అయితే చాలండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 1 by 1 samosa add చేసేసుకోవాలి. ఇంకా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే చాలు. ఎంతో టేస్టీ అయిన సమోసాస్ అయితే రెడీ అయిపోయింది. అసలు మేము ఎప్పుడు బయట తెచ్చుకొని తింటాము, అట్లాంటిది ఓన్గా నేనే ఇంట్లో ప్రిపేర్ చేసేసరికి అంత టేస్ట్గా ఉన్నాయి. ఇంకా నాకు కొంచెం పైన బబుల్స్ వచ్చాయి కానీ samosa మాత్రం సూపర్గా ఉండిందండి. ఇంక ఇవి ఇలా నేను samosa అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చేస్తే రాందంటూ ఏముండదండి, samosa కూడా అంతా ఈజీగా వచ్చేసాయి. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా సమోసాస్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇలా 1 by 1 తీసేసి మనం పక్కన పెట్టేసుకున్నామండి. ఆల్మోస్ట్ సమోసాస్ అన్నీ నేను ఇలాగే ఫ్రై చేసుకున్నాను. లాస్ట్లో మనకి చిప్స్ మిగిలాయి కదా, ఆ చిప్స్ కూడా నేను ఫ్రై చేసేసుకున్నాను. చిప్స్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా చిప్స్ కూడా 1 by 1 వేసేసుకుంటే మనకి చాలా డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే చాలండి. సేమ్ మనకి samosa షాప్లో ఎలా అమ్ముతారో సేమ్ అట్లాగే వస్తుంది. ఇంకా ఇలా మేము అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. అది కూడా కొంచెం వర్షం పడుతుంటే నేను ట్రై చేశాను. అసలు ఇంత బాగా వస్తుందని నేను అసలు అనుకోలేదు, అంత బాగా వచ్చాయి చిప్స్ కూడా. చిప్స్లో మీరు కొంచెం జీలకర్ర కానీ వాము కానీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి కొంచెం అరుగుదల అనేది కూడా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇలా సమోసాస్ ఆల్రెడీ అయిపోయాయి, మా పిల్లలు తినేశారు. ఇన్ని సమోసాస్ ఎంతో టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా మీరు కూడా ట్రై చేస్తే నాకు కామెంట్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching this video.